సిద్దిపేటలో మరొక కొత్త వైరస్ వెలుగు చూసింది. సిద్దిపేటలో సంబంధించిన ఒక వ్యక్తికి GBS virus సోకినట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి మనకు. మరి ఇది సిద్దిపేటనే కాదు, యావత్ రాష్ట్రాన్ని కూడా భయపెట్టే అంశంగా మనం చూడొచ్చు. సిద్దిపేటలో GBS virus అనే ఒక వార్త మనం ఇక్కడ చూస్తున్నాం. మహిళకు పాజిటివ్గా నిర్ధారణ, దేశంలో విస్తరిస్తున్న కొత్త వైరస్, హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స అని చెప్పేసి కూడా వార్త చూస్తున్నాం. సో సిద్దిపేటకు సంబంధించిన ఒక మహిళకు GBS virus సోకిందట. హైదరాబాద్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. అసలు GBS ఏంది, దాని కథాకారకాన్ని ఏంది ఒకసారి చూద్దాం మనం. ప్రమాదకరమైన గులియన్ బారే సిండ్రోమ్ వ్యాధి దేశవ్యాప్తంగా చాప కింద నీరులా వ్యాపిస్తోంది. సిద్దిపేట మండల కేంద్రానికి చెందిన మహిళకు పరీక్షలు చేసి వైద్యులు గిలియన్ బారే సిండ్రోమ్ ఉన్నట్టుగా గుర్తించారు. ప్రస్తుతం బాధితురాలు హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఇప్పటికే పొరుగు రాష్ట్రం మహారాష్ట్రలో 100కు పైగా కేసులు నమోదైన విషయం తెలిసిందే. మహారాష్ట్రలో ఈ GBS syndrome ఏదైతే ఉందో అది 100కు పైగా కేసులు నమోదైనాయి.